శ్వేత అయితే రాజుకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇన్నాళ్ళు లేనిది కావ్య వాళ్ళ బావ ఈ మధ్య ఎందుకు వచ్చినట్టు? అతనికి ఇక్కడ ఏదైనా పని ఉందా, లేదా నిన్ను ఆట పట్టించడానికి వచ్చారా? అది కనుక్కో ఫస్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజమే కదా, అతని పని మీద వస్తే అతను పని చేసుకోవాలి, కానీ మా ఇంట్లో తిష్ట వేస్తున్నాడు ఎందుకు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. లేదు రాజు, నీకు కావ్య కావాలి, నీ కావ్య ఎవ్వరికీ దక్కకూడదు, నీకే దక్కాలంటే ఒక్కసారి వెళ్ళి కనుక్కో, వాళ్ళ బావ ఏదో ప్లాన్ వేసే వచ్చాడు, అదేంటో తెలుసుకో రాజ్ అని చెప్పి శ్వేత అయితే రాజుకి అంటుంది. అది విన్న రాజు అయితే కావ్యని అలాగే వాళ్ళ బావని నిలదీసి అడగడానికి అయితే వెళ్తాడు. ఇంతలో కావ్య అలాగే వాళ్ళ బావ ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటూ అలా సరదాగా టైంని స్పెండ్ చేస్తారు. అది చూసి రాజు అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఉండడం నేను తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడే ఏదో ఒకటి వెళ్ళి తేల్చేస్తానని చెప్పి రాజు అయితే వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. ఇక కావ్య రాజుకి ఏం సమాధానం చెప్పనుంది? Thanks for watching friends, please subscribe our channel. Thank you.